హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది మంగళగిరి సిల్క్లో చూడబోతున్నామండి. దీంట్లో మహేశ్వరి సిల్క్ ఉంది, మంగళగిరి సిల్క్ కూడా ఉంది. క్లాత్ మాత్రం ఇప్పుడు మహేశ్వరి సిల్క్స్ అయితే ఎక్కువ రావట్లేదు అండి, ఎందుకంటే రేట్ తక్కువ కాబట్టి మంగళగిరి సిల్క్కే డిమాండ్ ఎక్కువ ఉంది కదా. సో మంగళగిరి సిల్కే అడుగుతున్నారు. 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. దీని తర్వాత ఇంకొక క్వాలిటీ కూడా ఉంది. ఇప్పుడు మన దగ్గర ఉంది ఓన్లీ ఒక 50 శారీస్ మాత్రమే ఉన్నాయండి. లాస్ట్ టైం ఇది మనకి థర్డ్ టైమో ఫోర్త్ టైమో తెప్పించడం అనమాట. తెప్పించిన వెంటనే అయిపోతూ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం టోటల్గా falling and smooth soft material వస్తుంది, డౌట్ లేకుండా తీసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చామండి, అది చూడకుండా చదవకుండా మాత్రం ఎవరు శారీస్ కానీ జ్యువెలరీ కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే మాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, Anshu Tuffy sarees and daily wear sarees అని ఉంటుంది. మీరు చక్కగా అక్కడ కూడా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. కమెంట్స్ అనేది ఎక్కడా కూడా మేము ఆఫ్ చేసి పెట్టలేదు. ప్రాసెస్ చెప్తాను, ఇక్కడ ఉన్న నెంబర్స్ మనకి ఓన్లీ వాట్సాప్ నెంబర్స్ మాత్రమే. ప్రాసెస్ చెప్తాను, మీకు ఏ సారీ అయితే కావాలో ఆ సారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఒక నెంబర్కే పెట్టండి, 2 నెంబర్స్కి పెట్టొద్దు దయచేసి, ఒక నెంబర్కి పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పారనుకోండి, ఒకవేళ ఒక చీర ఉన్నా కానీ మీ నెంబర్ మీద పక్కన పెట్టేసి మీకు స్కానర్ పెడతారు. వితిన్ 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ సారీ మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొకటి ఏంటి అంటే, మేము ఏదైతే మీకు పార్సిల్ ఫోటో పెడతామో పెట్టిన తర్వాత వెంటనే ఒకసారి అడ్రస్ అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఆ పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకోండి, ఆ బాధ్యత మీదే, ముందే చెప్తున్నాము. మాకు బల్క్ మెసేజెస్ ఉండడం వలన మా దగ్గర మేము చాట్ అనేది క్లియర్ చేసుకున్నప్పుడు ఆ ఫొటోస్ పోతున్నాయి. మీ దగ్గర ఉంది అనుకోండి, ఒకవేళ ఇన్ కేస్ రాకపోతే కనుక ఆ ఫోటో పంపిస్తే మేము దాని మీద ఉన్న ట్రాకింగ్ నెంబర్ చూసి ఎక్కడి వరకు వచ్చింది ఏంటనేది ఫాలో అప్ చేస్తాం. పోస్టల్ అయితే మేము తీసుకోవట్లేదు ప్రజెంట్, ఓన్లీ డిటీడీసీ సర్వీస్ మాత్రమే. టూ సైడ్స్ కూడా అండి మనకి ఇలా పికాక్ బోర్డర్ అయితే వస్తుంది, చక్కగా పికాక్ బోర్డర్ వచ్చింది రెండు వైపులా కూడా. సిస్టర్స్ మీకు ఇక్కడ వైట్ లైన్ కనిపిస్తుంది కదా, అది ఫోల్డ్ అయ్యింది అనమాట. ఇక్కడ కనిపిస్తుందమ్మా క్లియర్గా? ఫోల్డ్ అయ్యింది. సో వైట్ లైన్ అది డ్యామేజ్ అనుకునేరు కాదు, జస్ట్ మనకి ఫోల్డ్ అవ్వడం వల్ల అది కనిపిస్తుంది అట్లా. శారీ అంతా ఇలా ఉంటుందండి. మెటీరియల్ అయితే మాత్రం చాలా మెత్తగా ఉంటుంది, డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. మహేశ్వరి సిల్క్స్లో కూడా కొంత క్వాంటిటీ అయితే మా దగ్గర ఉంది, అది కూడా నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మనకి మహేశ్వరి సిల్క్స్ ఎక్కువ రావట్లేదు అండి, ఓన్లీ మనకి మంగళగిరి సిల్క్ మాత్రమే వస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు, చిన్న పికాక్ బోర్డర్తో పాటు మనకి మొత్తం కూడా సేమ్ యాజ్ it is ఇలా వచ్చింది. దీంట్లో రెండు రకాల డిజైన్స్ వచ్చినాయి సిస్టర్, గుర్తుపెట్టుకోండి. పైన మనకి ప్లెయిన్ బోర్డర్తో ఒకటి వచ్చింది, అది లాస్ట్ టైం మనం సేల్ చేసాము. ఇప్పుడు మనకి పికాక్ బోర్డర్తో వచ్చింది. ఓకేనా, క్లారిటీ అయితే వచ్చింది కదా. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి నెక్ సెట్ అయితే చూపిస్తాను, చాలా సింపుల్గా ఉంటుంది.
చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో. దీని ఇయర్ రింగ్స్ వేరే ఉన్నాయండి, అవి నేను మీకు వేరే దాని మీద చూపిస్తాను. ఇది మంగళగిరి జార్జెట్ అని, మంగళగిరి సిల్క్ అని చెప్పాను కదా నేను. తర్వాత మహేశ్వరి సిల్క్స్లో మన దగ్గర ఏదైతే వెరైటీ ఉందో అది చూపిస్తాను. దాని కాస్ట్ వేరే ఉంటుంది, దాని క్లాత్ కూడా మనకి చేంజ్ ఉంటుంది. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చక్కగా ఎలాంటి వాటి మీదకైనా, హాఫ్ శారీస్ మీదకైనా, డ్రెస్సెస్ మీద కూడా మనం వేసుకోవచ్చు. కింద వచ్చేసరికి మనకి సౌత్ సీ పర్ల్స్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి కొంచెం ఫ్యాన్సీ మోడల్ ఇచ్చారనమాట. స్టోన్స్ అవి దాంతో ఫ్యాన్సీ మోడల్ ఇచ్చారు. సేమ్ నెక్ సెట్ నేను మీకు ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఎక్కడా కూడా మనకి అమ్మవారిది కానీ అలా ఏం కూడా లేకుండా ఇచ్చారు. పికాక్స్ డిజైన్ కానీ ఎవరైనా కూడా తీసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ మాత్రం మనకి పాత మోడల్లో ఇయర్ స్టడ్స్ వచ్చేవి తెలుసు కదా అండి, రాళ్లతో. అదే మోడల్లో కింద కొంచెం హ్యాంగ్ అయ్యేలాగా ఇచ్చారు. చక్కగా చిన్న పిల్లలు కూడా పెట్టుకునే విధంగా ఉంటుంది. ఇది కోడ్ వచ్చేసరికి 3 అండి. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 580 రూపీస్ మాత్రమే. చాలా తక్కువ ఉన్నాయి క్వాంటిటీ అయితే, అంటే అయిపోయినాయి, చాలా తక్కువ క్వాంటిటీ అయితే ఉన్నాయి. బ్యూటిఫుల్గా ఉందండి. పెట్టుకుని ఒకసారి చూడండి ఎంత మంచిగా, ఎంత సింపుల్గా కనిపిస్తుందో మీకు అర్థమైపోద్ది. చాలా నీట్గా డీసెంట్గా అయితే ఉంటుంది. ఎలాంటి శారీస్ మీదకైనా, ఎంత హెవీ వర్క్ ఉన్నటువంటి శారీస్ మీదకైనా కూడా ఇంత సింపుల్గా వేసుకుంటే ఇంకా మంచి ఎలిగెంట్ లుక్ అయితే కనిపిస్తారు మీరు. ఓకే, తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. Love you all. Thank you.